Welcome to triple R news.
దేశవ్యాప్త ఉద్యమాలు ఉధృతం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరికలు తెలియచేయాలని నవంబర్ ఇరవై ఆరున దేశవ్యాప్తంగా నిరసనలు చేపట్టి కేంద్రానికి రాష్ట్రానికి తమ సత్తా చాటాలని ఆయన పిలుపునిచ్చారు. నిజామాబాద్ సిరికొండ మండలంలోని గడ్కోల్ గ్రామంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో ఏఐపీకేఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి మాట్లాడుతూ, మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన మోదీ వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు అప్పగించి స్వామినాథన్ కమిటీ సిఫారసులను తుంగలో తొక్కాడని అన్నారు. పోరాడి సాధించుకున్న కార్మికుల హక్కులను తుంగలో తొక్కాడన్నారు. కోట్లాడి తెచ్చుకున్న కార్మికులు నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తెచ్చి కార్మికులను కార్పొరేటర్లకు బానిసలుగా చేశారని అన్నారు. మొత్తం హక్కులను కార్మిక వర్గం కోల్పోయారని ఆయన పేర్కొన్నారు. నవంబర్ ఇరవై ఆరున ఐదు వందల గ్రామాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాలన్నారు. రాష్ట్రంలో ఆరు గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ హామీల అమలులో కాలయాపన చేస్తుందన్నారు. వ్యవసాయ కార్మికులకు జీవనాభృతిగా సంవత్సరంకు పన్నెండు వేలు ఇస్తానని ఇప్పటి వరకు ఆ ఊసే ఎత్తడం లేదన్నారు. ఖరీఫ్ సీజన్ దాటి యాసంగి సీజన్ మొదలైనా రైతు భరోసాను అందించడం లేదన్నారు. రుణమాఫీని సైతం యాభై శాతం మాత్రమే పూర్తి చేసి చేతులు దులుపుకున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హామీలను అమలు చేయకుంటే టీఆర్ఎస్ పార్టీకి పట్టిన గతే పడుతుందన్నారు. కార్యక్రమంలో అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం ఏఐపీకేఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి రామకృష్ణ, జిల్లా డివిజన్ మండల నాయకులు దామోదర్, సాయరెడ్డి, రమేష్, కిషోర్, బాలరెడ్డి, కిషోర్, ఎర్రన్న, రామన్న, ఆశీష్, నాగన్న, లింబన్న, ఆశీష్ తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter M Rajeshwar, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
దాదాపు నిరుద్యోగం పెరుగుతూ ఉంది. ఈ నిరుద్యోగ భృతి కూడా ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చిన బీజేపీ ఎన్నికల్లో ఆ హామీ ఎండమావిగానే మారింది. అదే సమయంలో తెలంగాణలో అధికారంలో రావడానికి పోటాపోటీన బీఆర్ఎస్ అట్లాగే ఇటు కాంగ్రెస్ కూడా తీవ్ర ప్రయత్నం చేసి సంక్షేమ పథకాల్ని చాలా ఉదాహరణకు చూసుకున్నప్పుడు ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఏడో గ్యారంటీ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని మేము కాపాడుకుంటామని చెప్పేసి, ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పుతామని చెప్పేసి ఏడో గ్యారంటీని కూడా ప్రకటించింది. ఈ ఆరు గ్యారంటీల విషయంలో ఒకసారి చూస్తే రైతు బంధు అని బీఆర్ఎస్లు చెప్పి పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. పదిహేను వేలు ఏడున్నర వేలకు ఒక పంట అని చెప్పారు. ఇవాళ ఖరీఫ్ సీజన్ అయిపోయింది, ఒక్క నయా పైసా ఇవ్వలేదు. రేపో మాపో రబీ సీజన్ ప్రారంభం కాబోతుంది. అంటే నువ్వు రైతు బంధు రైతు భరోసా ఏం చేసినావు? పేరు మార్చినావు, కానీ ఒక పైసా ఇచ్చినావా?
రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో రద్దు రద్దు చేస్తా అని చెప్పేసి అన్నావు. ఇవాళ దాదాపు ఈ రాష్ట్రంలో నలభై నుంచి యాభై శాతం వరకు మాఫీ అయింది, కానీ రెండు లక్షల వరకు ఒక పైసా మాఫీ కాలేదు. ఈ ఆరు గ్యారెంట్లో ఇదేం సంగతి అని చెప్తున్నాం. ధరణి, ఈ ధరణి సమస్యల వల్ల అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. పట్టాలుండి అన్ని రకాల ఉండి దాన్ని లాక్ చేయడం వల్ల ఆ అప్పులకు భూములు అమ్ముకోలేక, ఇటు ఆ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా ఆ ధరణి సమస్యలు ఉన్నాయి, మేము పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చింది. ఇది ఇప్పుడు రేపో మాపో వార్షికోత్సవాలను చేసుకోవడానికి మళ్ళీ బ్రహ్మాండమైన ఊపునిస్తుంది. మరి మరోవైపు మేము మా హామీలో ప్రధానమైంది స్త్రీలకు ఉచిత బస్సు అన్నాడు. మూడు వేల బస్సుల్ని రద్దు చేసింది ఉచిత బస్సు స్కీమ్ చేసిన తర్వాత. ఇవాళ మనం నిజామాబాద్ పోవాలన్నా కామారెడ్డి పోవాలన్నా సీట్లు దొరుకుతున్నాయా? సీట్లు దొరకకపోవడంతో ప్రత్యే పరోక్షంగా ఏమి సేమ్ కేసీఆర్ లాగానే మంత్రులకు కూడా టైం ఇవ్వట్లేదు, ప్రజా సంఘాలు కూడా. మొన్న సిపిఐ ఎమ్మెల్యే బహిరంగంగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసింది సిపిఐ పార్టీ. మేము ఈ నియంతృత్వానికి వ్యతిరేకంగా, ఈ ఫాసిజానికి వ్యతిరేకంగా, లేదా దొరతనానికి వ్యతిరేకంగా ఇండైరెక్ట్గా కాంగ్రెస్ గెలవడానికి మేము దోహదపడ్డాం మా ప్రచారం. కానీ ఇవాళ ప్రజా సమస్యల పరిష్కారానికి రేవంత్ రెడ్డి గారు టైం ఇవ్వట్లేదు. ఇలా మొన్న ఐదు నిజామాబాద్కి వచ్చిన సిపిఐ ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు ఏమని, మేము బహిరంగంగా సపోర్ట్ చేస్తే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మాకే టైం ఇవ్వట్లేదు, మా సమస్యల పరిష్కారం, ప్రజా సమస్యలు, ఇంకే వ్యక్తిగత సమస్యల్లో పైరవీలు ఉండవు కమ్యూనిస్ట్ పార్టీకి, ప్రజా సమస్యల పరిష్కారమే. అందుకనే ఏదేమైనా పాత చెప్పులో మళ్ళా రేవంత్ రెడ్డి కాలు పెట్టాడు తప్ప మరొకటి లేదు. అందుకని ఈ ఏదైతే ఈరోజు ప్రధానంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ, అట్లాగే రైతు భరోసా ఇవ్వకపోతే, అట్లాగే వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్లని సాధన కోసం మొత్తం దేశవ్యాప్తంగా జరిగే ఇరవై ఆరో తారీఖున జరిగే నిరసన కార్యక్రమాల్లో ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని, అదే సమయంలో ఇరవై ఒక్క తేదీన జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఏర్పాటు చేశాం. దాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.